కానీ
7వ అధ్యాయం మతాల లక్షణం. ఈ అధ్యాయం పూర్తిగా గురువాక్యం.
పరిపూర్ణమెరుకలెట్టివొ-గురుముఖమున రెంట్ని లెస్స గురుతెరిగెరుకన్-సరిపుచ్చుకొన్నమృషయని పరిశుద్ధపుబోధయీది పాటించికనరాశివరామూల పద్దాతియిదెరా. నరులు కొందరుబల్కి రెరుకానుమ్రింగి యీ-పరిపూర్ణమయ్యె మంచెరుగాక-చెడుటాకై పాటించికనరాశివరామూల పద్దాతియిదెరా.
కొందరు మనుషులు ఎరుకను మింగి ఈ పరిపూర్ణమైందన్నారు. తెలియక తప్పుదోవ పడతారు. గురుముఖంగా పరిపూర్ణం ఎరుకలు ఎలాంటివో బాగా తెలుసుకొని ఈ ఎరుకను అబద్ధమని గ్రహించిన పరిశుద్ధ బోధ ఇది. ఇది శివరామ దీక్షితుల సిద్ధాంతం. ఇది
కొన్ని చోట్ల విన్నానండి నేను కూడా ఈ మాట. నాగేశ్వరరావు గారు వచ్చినటువంటి తొలి వీడియో తీసేదానికి వచ్చినాడు అక్కడ ఆ ప్రదేశం అనుకుంటాను అది. ఈ మాట అక్కడ విన్నానండి. ఎరుకను మింగి పరిపూర్ణమైంది అంటున్నారు కదా, ఇట్లాంటి మాటలు కొన్ని చోట్ల ఉంటుందన్నమాట. ఏం లేదండి, ఇది పోతే అదే ఉంది కదండి, కాబట్టి దాన్ని ఇది మింగింది, దీన్ని అది మింగింది, ఇట్లా కొంతమంది మాట్లాడుతుండడం విన్నాను. అయితే అప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని నాకు తెలియదు. ఇప్పుడు కృష్ణప్రభువులు మనకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు శివరామ దీక్షిత సిద్ధాంతం ఏర్పాటయ్యింది ఎందుకునంటే, పేరు ఏ పేరు లేనటువంటి అచల పరిపూర్ణము అనే ఒక పేరు ఎందుకు కల్పించారంటే, ఒక సిద్ధాంతీకరించాలంటే ఏదో ఒక పేరు గుర్తు కోసం పెట్టాలి, అందుకోసమని పెట్టారు తప్ప ఇది ఫలానా సిద్ధాంతము అని ఇతమిద్ధంగా చెప్పే విషయం కూడా కాదండి. నిర్ణయించే వాడు ఇక్కడ లేనప్పుడు ఫలానా సిద్ధాంతం అని ఎట్లా చెప్తాం? అందుకనే పర్యాయ పదాలు పెట్టేశారు. అచల సిద్ధాంతము, అస్పర్శ యోగము, అచల PARIPURNA రాజయోగము, ఇట్లా కొన్ని పదాలతో సూచన చేశారే తప్ప ఇది ఇతిమిద్ధంగా ఈ సిద్ధాంతం అని దీక్షితుల వారు కూడా చెప్పలేదంట. నేను ఎక్కడా నాకు శివరామ దీక్షితుల్లో ఫలానా సిద్ధాంతం ఇది, దీనికి పేరు కంపల్సరీ అనేటువంటిది నాకు ఎక్కడ వారు రాసిన చలనామాలు, అచలనామాలు, చలాచలనామాలు ఈ పేర్లు రాశారే గాని ఎందుకు రాశారు అంటే, పేరు లేనట్టి బయలుకు పేరాయను ఎరుక పుట్టి పెద్దల చేతన్. శివరామ దీక్షితులు లాంటి పెద్దల చేత గురు ఎందుకో దారుని గురు శిష్యులుగా ఎరిగించును బోధ కొరకే.
ఆయనకి పరిపూర్ణం తెలియదు, ఈయనకి పరిపూర్ణం తెలియదు అంటే అది తెలిసేది కాదండి. BHODHA కొరకే ఎరిగేది ఎరుకే అంటారు అనుభవానందులు. BHODHA కొరకే ఎరిగేది ఎరుకే. నువ్వు పరిపూర్ణాన్ని ఇలా ఉంది భావించాను, నాకు తెలిసిపోయింది అంటే నీకు తెలిసింది ఎరుకయ్యా. ఇట్లా ఇది కొంచెం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి మనం. చాలా మంది నేను చెప్పాను మీకు విన్నానని, వాళ్ళు ఏమన్నారంటే ఆ రోజు 3 సంవత్సరాలు అయింది, నాయన నువ్వు మొత్తం మింగేసి ఉండవని నాకు అర్థమైంది కానీ అన్నారు. అప్పుడు నాకు అర్థం కాలే, ఓహో మింగి ఉన్నాను అంటే వాళ్ళు ఈ రీతిలో అర్థం చేసుకున్నారని ఇప్పుడు ఈ కందార్థాన్ని బట్టి తెలుస్తా ఉంది. నేను మింగి ఉండేది ఏందమ్మా అంటే నువ్వంతా ఎరుకను మింగేసి ఉండవు నాకు తెలుసులే అన్నారు అన్నమాట. మింగడానికి ఏముంది ఇక్కడ, ఏమీ లేదని మింగేది ఏముందబ్బా అని నేను ఒక అర్ధ గంట ఆలోచించుకుంటూ వచ్చాను. నాగేశ్వరరావు గారు కూడా పక్కన ఉన్నారు అప్పుడు. ఆయమ్మ ఎందుకు అట్లా అంటుందో నాకు తెలియట్లేదు, అంటే వినుంటారనమాట. అది ఏమని అనరాని తత్వం అండి, మింగేది లేదు ఏం పోయేది లేదు. చూడండి మరి ఎందుకన్నారో చూద్దాం ఒకసారి. ఇది ఎరిగేది ఎరుకే, ఇతరులను ఎరిగేది ఎరుకే, పరిపూర్ణాన్ని ఎరిగేది ఎరుకేనండి. పరమ పావనమైన పరిపూర్ణమును లెస్స ప్రత్యక్షమైతే ఎరుకే నిలవకుండా పోవాలి. ఎట్లా? హరిని స్వప్నమునందు గన్నా కరిహరించిన చందముననే సరగునను పరిపూర్ణమెరిగిన తిరిగి పుట్టదు మాయ ఎరుక ఎరిగేది ఎరుకే. ఇరుతెరగులా నెరిగేది నెరుకే. ఎరుకను తెలుసుకుంటా ఉండేది ఎరుకే సాంఖ్య పరిశీలన ద్వారా, సాంఖ్య తారక అమనస్క మహావాక్య వివేకం ద్వారా మాయాస ఫలిత బ్రహ్మాన్ని నేను అని తెలుసుకునేది ఎరుక. PARIPURNA లక్షణాన్ని యాజ్ఞవల్క్య ఋషి ఆధారంగా శుక్లయజుర్వేద ఆధారంగా ఈ రోజు తెలుసుకోబోయేది కూడా ఎరుకే. కానీ ఇట్లా తెలుసుకున్నంత మాత్రాన ఎరుక పోదండి. ఎందుకంటే పోయేదానికి అది లేదండి. ఏముండదు నాకు చెప్పండి. అట్లా కొన్ని రహస్యాలు అప్పుడు బయటపడిపోతూ ఉంటాయి నా దగ్గర, నేనేం చేయలేను. చూడండి, కృష్ణ ప్రభువులు అనేటువంటి విధానం పరిపూర్ణము ఎరుకలు ఎట్టివో దీన్ని గురుముఖమును మాత్రమే ఎరగాలి. రెండింటిని నాకు నేను తెలుసుకున్నా అంటే కుదరదండి. లెస్ అంటే బాగా గుర్తెరిగి ఎరుకను సరిపుచ్చుకొన్న మృషయని, ఇంకా మింగేదానికి ఏముంది? ఎరుగుతూనే అంటే మామూలుగా నిన్నట్లాగా ప్రవర్తిస్తూనే ఉంటాడు. ఈ రోజు కూడా వాడు సరిపుచ్చుకుంటాడు మృష అని. ఎరుక మృష, నాకేం తెలిసినా తెలిసినది వదిలేశాను, తెలిసినది లేదు అనేటువంటి విధానాన్ని సరిపుచ్చుకొని నిర్ణయ రహితంగా నిర్ణయించేవాడు లేకుండా రహితం అవుతాడు. అది సూత్రం.
అటువంటి పరిశుద్ధపు BHODHA ఇది. పాటించి కనరా పాటించి అంటే ఆచరించి చూస్తేనే తెలుస్తది, నేను నోటి మాటలతో చెప్పేది కాదండి. అది శివరాముల పద్ధతి అని కృష్ణ ప్రభువులు మనకు తెలియజేస్తున్నారు. ఇది పక్కన పెట్టి ఎందుకంటున్నారు కూడా ఇప్పుడు ఆయన చెప్తున్నారు. మింగి పరిపూర్ణమైంది ఎందుకంటున్నారంటే ఇక్కడేం చెప్తారు, కొందరు నరులు ఏమంటున్నారు, ఎరుకను మింగి ఈ పరిపూర్ణము అయ్యమంచు. అరే రే రే చెడిపోయేదానికి మాటలయ్యా ఇవంతా, చెడుటాకునై. ఇది కేవలం అపోహ కల్పన, అభూత కల్పనలు మాత్రమే. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు తారకంలో ఆహా ఇదే నొక్కి చూపించింది వాళ్ళు. నేను ఆ రోజు ఉపదేశ కార్యక్రమానికి పోతే అక్కడనే ఇది నొక్కి చూపించేసి ఇది బాగా ప్రాక్టీస్ చేయంటున్నారు. ఏమంటే ప్రాక్టీస్ చేయండి, సుషుమ్న నాడిలో తెలిసేది ఎరుకండి. ఎరుక సహస్రారంలో లయం చేస్తే అదే PARIPURNA, అదే మింగడం అంట. ఇది వీళ్ళు కొంతమంది చెప్పినటువంటి మాట. దాన్ని ఇక్కడ అంటే ఆ రోజుల్లోనే కృష్ణ ప్రభువుల రోజుల్లో ఇది ఉన్నట్టుంది. ఏం చెప్తారంటే కొందరు ఎరుకను మృంగి ఈ పరిపూర్ణమయ్యింది అని తెలియకుండా చెడిపోయేదానికి చెప్తున్నారు. ఈ మాటలు నమ్మద్దండి. ఎరుకను మింగడం అంటే అలా కూర్చొని PARIPURNA అచల ధ్యానం చేస్తా ఉంటే చేస్తా ఉంటే నీ సుషుమ్న నాడిలో ఉండే ఎరుక అలా అలా సహస్రారంలో వెళ్ళి అట్లా లయం అయిపోతుందండి, అదే పరిపూర్ణం అండి, పండు వెన్నెల అదే బయలండి అంట. దాన్ని ఇక్కడ నమ్మొద్దండి అని కృష్ణ ప్రభువులు మనకు సెలవిస్తున్నారు. నువ్వు ఉండి చూసేది కాదు పరిపూర్ణము. సహస్రారంలో దీన్ని లయం చేసినంత మాత్రాన సహస్రారంలో గుర్తిరిగేవాడు ఎక్కడికి పోయినాడా? అది శూన్య సింహాసనం అయ్యా బాబు, ఆడ అనుభవం ఆడుందాడా? ఆడ ఉండే అనుభవం లేదని తెలిస్తేనే. అందుకే మనకు అల్లమ ప్రభువుల వారికి బసవన్న వారు ఎవరో వీరశైవం, గొప్ప వీరశైవ మతాన్ని ఆరాధించినటువంటి బసవేశ్వరుల వారు కూడా ఈ కలియుగంలో అల్లమా ప్రభువు ద్వారా ఈ పరిపూర్ణాన్ని తెలుసుకుని ఎరుక మానినట్లుగా చివరి రోజుల్లో మనకు గురు పరంపర తెలియజేస్తుంది. అంతే తప్ప ఇది మింగి అది అయిపోయేది కాదు. శూన్య సింహాసనం అది. ఎట్లా శూన్య? ఏమయ్యా పరిపూర్ణం గురుమూర్తి తల మీద అంటే అష్టదళ పద్మంలో కూర్చొనున్నారంటే మీరు శూన్య సింహాసనం అంటారే అని మీకు సందేహం రావచ్చు. శూన్యము నుంచి సర్వము అదే సృష్టి విన్యాసము బాలాజీ నాయన గారు. కాబట్టి ఓంకారం అంటే అహంకారము, అహంకారం అంటే ఓంకారము, ఆ రెంటికి ఏం తేడా లేదు. అటంటే శూన్యం, శూన్యం అంటే ఏమీ లేనిది, నేను మాట్లాడుతా ఉండే మాట లేనిది. ఇట్లా సూచన వాళ్ళ పరిపూర్ణం తప్ప మరి అట్టని చెప్పి శూన్యం శూన్యం అంటే PARIPURNA శూన్యం ఏంటి? అట్లా తప్పుదారి పట్టకూడదు. శూన్యాతీతమైనటువంటి పరిపూర్ణాన్ని తెలుసుకుంటున్నది శూన్య సింహాసనం నుంచే నాకు తెలియజేస్తున్నారు గురుమూర్తి.
అంటే మీరు చెప్పేది ఆ సహస్రాన్ని కూడా దాటిపోవాల్సిందే.
ఖచ్చితంగా
అక్కడ ఉంటే శూన్యంలో ఉన్నట్టే మనం.
అంతే కదా,
బాగుందండి.
అనుమానమే లేదు. అయితే అది శూన్యమని తెలిసేది నాకు ఎట్లా?
అది తెలిసేది ఎట్లా? దానికి ప్రతి శిష్యుడు అతని యొక్క గురుమూర్తి దగ్గర ఇతని సంస్కారాలు పోగొట్టుకోవడానికి ఇతను నిరభ్యంతరంగా అరమరికలు లేకుండా విచారిస్తే, ఆయన నూటికొక మాట సేలు మాటగా చెబితే, నూటికొక మాట సేలు మాటగా చెప్పాలి ఆయన. నువ్వు ఇంతవరకు వినిండే 100 వాక్యాలకు ఒక్క మాటలో సమాధానం చెప్పగలగాలి ఆయన. నువ్వు అంటే శిష్యుడు కూడా తన యొక్క ఆర్తిని, తన యొక్క ఏమంటారు దాన్ని, తన బాధను పూర్తిగా తెలియజేయగలగాలి. లే శిష్యుడు ఇప్పుడు ద్వైది భావంతో వస్తున్నాడు గురువు దగ్గరికి, అది గురువు కనిపెట్టేస్తాడండి. ఏం కావాలన్నా తీసుకోండి, ఎక్కడ కావాలన్నా ఇచ్చేస్తాను, ఏం కావాలన్నా చేసేస్తాను, నాకు అది ఇచ్చేయాలండి అంటే నీకు ఎందుకు వచ్చినావు ముందు నీకు తెలుసుకోవాలి కదా.
అవును.
ఆ ద్వైది భావంతో వచ్చినటువంటి శిష్యుడు వల్ల, గురువు అలాంటి భావంలో ఉండడం వల్ల BHODHA కలుషితమైంది తప్ప, గురువు గన ఒకే తీరుగా ఒకే పద్ధతిగా రహస్య జీవనం గడుపుతూ ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. శివరామ దీక్షితుల ఉద్దేశం వేరు, దీన్ని స్థాపించినటువంటి ఈ యొక్క సిద్ధాంతకర్తల యొక్క ఉద్దేశాన్ని ప్రస్తుతం కలుషితం చేస్తున్నారు. అట్లా జరగరాదు. గురు పరంపరాగతంగా చక్కగా ఏం వచ్చిందో అది రావాలి. దానికోసమే మన ఈ ప్రయత్నం. అందులో
ఇప్పుడైతే గురుగారు ఇక్కడ మీరు సారీ, ఇప్పుడు సుషుమ్నాలో ఉండేది ఎరుక, ఈ షట్చక్రాల్లో పైకి సహస్రం ద్వారా ప్రవహించేదంతా కూడా అది ఒక క్రమం అంతే, కానీ దానికి పరిపూర్ణానికి సంబంధం లేదంటారా?
అవును, అంతే. అస్సలు లేదండి, అస్సలు సంబంధం లేదండి, అనుమానం లేదండి.
మరి ఈ షట్చక్రాలు అనేది అసలు ఎందుకు వచ్చినాయి?
షట్చక్రాలు అనేది 6 చక్రములు అమరిన బండిరా, వెన్నెముక నిటారుగా ఉండేటటువంటి జ్ఞానంతో కూడినటువంటి మానవుడిని ప్రతిరోజు ఆలోచింపజేస్తున్నటువంటి, ప్రతిరోజు శక్తినిస్తున్నటువంటి సుషుమ్న నాడి ఆధారంగా ఉండేటువంటివే షట్చక్రాలు.
అవునండి,
కోసి చూస్తే ఆడ చక్రం లేదు.
చేస్తే లేదు. ఓకే అండి.
ఆహా, చక్రం ఆడుంది అక్కడ. చక్రాలు అంటే అర్థం ఏంటి అంటే నిన్ను నడిపించేటువంటి శక్తి అని అర్థం. వెన్నుముక నిటారుగా ఉండడం వల్ల ప్రతిరోజు మనకు శక్తి ఎలా ఉత్పన్నమవుతుందో తారకంలో తెలియజేస్తారు నిరాకారాన్ని.
అదేలేండి. అయితే పంచభూత తత్వాలు అవి 5 దాకా దాదాపు జ్ఞాన
ప్రతి చక్రాన్ని గురించి వివరంగా మనం క్లాసులో చూసాం కదా.
మాట్లాడాం.
అందులో 50 అక్షరాలు ఏ అక్షరానికి ఎంతసేపు అని కూడా చేశాం కదా, చూసాం కదా.
అవును అవును అవును.
షట్చక్రాల ఉత్తేజం అంతా కుండలిని శక్తిని జాగృతం చేయడం వరకే. కుండలిని శక్తి
అంటే గురువు నుంచి మనం పొందేటువంటి చైతన్యం మాత్రం అదే.
గురువు నుంచి ఉండే, గురువు చెప్పేదాన్ని అవగాహన చేసుకోవడానికి షట్చక్రాల విచారణ పనికొస్తుంది.
అది
ఏకాగ్రత కుదరడానికి ధ్యానం పనికొస్తుంది. గురువాక్యాన్ని ధ్యానం చేసి గురువు చెప్పే రీతిగా ఆచరణ యోగ్యుడైతే పరిపూర్ణం తెలిసి తాను లేని అశరీర జీవన విధానం తెలిసిపోతుంది.
ఇదే విషయాన్ని ఇప్పుడు మనకి యాజ్ఞవల్క్య కొంతవరకు చెప్తారు, అందులో ఏమన్నా ఉంటే ప్రయత్నం చేద్దాం, తెలుసుకునే ప్రయత్నం.
అలాగే.